సో అందరికీ hi, welcome to UVK gaming. So మనకు BGMIలో అండ్ PUBG మొబైల్లో 3.2 అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. సో ఆ 3.2 అప్డేట్కి సంబంధించిన ఒక బీటా అప్డేట్ అయితే వచ్చింది. సో ఆ బీటాలో మనకు ఏమేమి ఉండబోతున్నాయి అంటే 3.2 అప్డేట్లో ఏమేమి న్యూ ఫీచర్స్ ఉండబోతున్నాయో ఈ వీడియోలో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లనే మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి లైక్ టార్గెట్ వచ్చేసి 150 అన్నమాట. సో తప్పకుండా కంప్లీట్ చేయండి. సో ఫస్ట్ ఫస్ట్ మనకు వెయిటింగ్ లాబీలో 2 రోబోట్స్ని అయితే యాడ్ చేశారన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో వీటిని మనము యూజ్ చేయొచ్చు అన్నమాట. సో వాడి దగ్గరికి పోతే మనకు డ్రైవ్ ఆప్షన్ వస్తుంది. సో డ్రైవ్ మీద క్లిక్ చేసి మనం వీటిని నడిపియచ్చు అండ్ వీడికి వెళ్ళి మనం కాలవచ్చు అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఇట్లా కాలితే మనకు బాంబులు అయితే ఆడ పడతాయి. సో ఇట్లా కాలితే బాంబులు అయితే ఆడ పడతాయి. నో యూజ్, జస్ట్ ఫన్ కోసమే ఇది. వెయిటింగ్ లాబీలో కాబట్టి జస్ట్ ఫన్ కోసమే చేయొచ్చు అన్నమాట. ఇవి మనకు ఇరంగిలస్ యాడ్ చేసారన్నమాట. సో అవి ఇరంగిలు ఎక్కడ దొరుకుతాయో చూపెడతాను. అండ్ సో మనకు ఇప్పుడు ఒక యానిమేషన్ అయితే వస్తుంది చూడండి. సో మన ప్లేన్ అనేది పోతుంది అండ్ పైకి వెళ్ళి పెద్ద షిప్ అయితే పోతుంది చూడండి. సో చూస్తారు కదా ఎంత బాగున్నది యానిమేషన్. యానిమేషన్ బాగున్నది. సో నాకు నచ్చింది అన్నమాట యానిమేషన్స్ అయితే. సో యానిమేషన్స్ బాగానే ఉన్నది. అండ్ ఇక్కడ మనం మ్యాప్ ఓపెన్ చేసుకుంటే 2 లొకేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్లైట్ సింబల్ ఉన్నది, ఇంకోటి ఒకటి పానా సింబల్ అయితే ఉన్నది. సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ జెట్ సింబల్ ఉన్నది చూడండి, ఆడైతే దిగుదాం. సో ఏమున్నదో చూద్దాం అక్కడ. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, జెట్ సింబల్ కాడ ఒక ప్లేన్ అయితే ఉన్నది, అంటే ఒక షిప్ అయితే ఉన్నది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు మనకు పెద్ద షిప్ అయితే ఉన్నది. అండ్ షిప్లో మనకు చాలా లూట్ అయితే ఉంటుంది అన్నమాట. ఒక 3-4 స్క్వాడ్లకు సరిపోయే లూట్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు లూట్ అయితే బాగానే ఉన్నది ఇలా. అండ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మెకానిక్స్ అయితే ఉన్నాయి అన్నమాట. లిఫ్ట్లు ఉన్నాయి, బాగానే ఉన్నది. బట్ ఇప్పుడు కొంచెం ఇది బీటా స్టేజ్లో కాబట్టి కొంచెం వర్క్ అయితే లేవు అన్నమాట ఇవి. సో ఇంకా వర్క్ అయితే అప్పుడు అంటే ఇంకా ఒక beta update 2 to 3 beta updates అయితే వస్తాయి. సో ఆ వర్క్ అయినప్పుడు చెప్తాను అన్నమాట. అండ్ లోపల లొకేషన్ అయితే మనకి ఇట్లున్నది అన్నమాట. సో మొత్తం మనకు షిప్లో ఎట్లుంటుందో అట్లయితే ఉన్నది. అండ్ ఇక్కడ మనకు మ్యాగ్నెట్ గన్ అని చెప్పేసి ఉన్నది చూడండి. సో ఈ గన్ అనేది మనకు పిస్తోల్ ప్లేస్లో వస్తుంది అన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు పిస్తోల్ ప్లేస్లో ఉన్నాయి కదా. సో దీంతో మనము మ్యాగ్నెట్ లెక్క ఒక స్ట్రక్చర్ని మనం లేపుకొని ఇట్లా పోవచ్చు అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఎట్లున్నదో, దాన్ని లేపుకొని అయితే పోతాను. అండ్ ఇది మనము తీసుకుపోయి ఎనిమీస్ మీద వేయచ్చు అన్నమాట. సో వాళ్ళ మీద పడితే పలిగిపోయి వాళ్ళకు డ్యామేజ్ అనేది అవుతుంది. అండ్ దీని మీద నిల్చొని మనం పోవచ్చు అన్నమాట. ట్రాన్స్పోర్ట్ లెక్క యూజ్ చేసుకోవచ్చు, తొందరగా పోనీకి, ఎనిమీస్ నుంచి ఏమంటారు బచాయించనీకి ఇది యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. అండ్ దీంతో స్ట్రక్చర్సే కాదు, మనకు పెద్ద పెద్ద వెహికల్స్ ఇక్కడ మీరు చూస్తారు చూడండి. సో వీటిని కంట్రోల్ చేయొచ్చు అన్నమాట ఈ మ్యాగ్నెట్ గన్తో. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అండ్ అట్నే ఎనిమీస్ ఉంటారు కదా, సో ఎనిమీస్ని సుధా ఈ మ్యాగ్నెట్ వెపన్తో ఇసిరేయచ్చు అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఎనిమీ మీదకి ఏం చేసి ఫైర్ చేయాలి. సో ఫైర్ చేస్తే ఎనిమీని గ్రాబ్ చేస్తుంది అన్నమాట ఈ మ్యాగ్నెట్ గన్ అనేది. సో ఇక్కడికి వెళ్ళి మనము మళ్ళీ ఫైర్ మీద క్లిక్ చేస్తే సో ఎనిమిని ఇసిరేస్తుంది అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఎనిమిదిని ఇసిరేసింది చూడండి. సో ఇట్లా మనకు ఎనిమిస్ని అయితేనే ఇట్లా పట్టుకొని కొంచెంసేపు ఆట ఆడుకోవచ్చు అన్నమాట. సో ఈ ఫీచర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో మీకు ఎట్లా అనిపించిందో చెప్పండి కామెంట్ సెక్షన్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్ రివైవ్ అయితే యాడ్ చేశారన్నమాట. సో సెల్ఫ్ రివైవ్ కార్డ్ అయితే యాడ్ చేశారు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఈ కార్డ్ మనము ఒక్కసారికి ఒక కార్డే మన బ్యాగ్ లోపలికైతే పెట్టుకోగలుగుతాం అనమాట. అండ్ ఇప్పుడైతే నేను గ్రానైట్ వేసుకొని చనిపోతాను చూడండి. సో నా దగ్గర అయితే కార్డ్ అయితే ఉన్నది. సో నేను గ్రానైట్ వేసుకుని అయితే చనిపోతాను. సో గ్రానైట్ వేసుకొని చనిపోయిన తర్వాత మన దగ్గర ఈ కార్డు ఉంటే ఇక్కడ మనకు రివైవ్ ఆప్షన్ వస్తుంది చూడండి. సో దాన్ని మీద క్లిక్ చేయగానే మనకు రివైవ్ అనేది అవుతుంది. అండ్ క్యారెక్టర్ అనేది కొంచెం గ్లిచ్ అయిపోయింది, ఇది మనకు బీటా వర్షన్ కాబట్టి గ్లిచ్ అయిపోయింది అన్నమాట. సో చూసుకోవచ్చు, మనకు సెల్ఫ్ రివైవ్ అయితే అయిపోయింది ఈ కార్డ్ అనేది. మనకి ఇప్పుడు ఈ బ్యాగ్లోకి వెళ్ళి ఈ కార్డ్ అనేది పోతుంది. సో మళ్ళీ కార్డ్ అనేది మనము బ్యాగ్లో వేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి రోబోట్స్ అన్నమాట. మనకు రోబోట్స్ అనేది 2 టైప్స్ ఉంటాయి. ఒకటి కాళ్ళతో నడిచేది అండ్ ఇంకోటి గాల్లో ఫ్లై అయ్యేది అన్నమాట. సో ఈ కాళ్ళతో నడిచేది ఇక్కడ మీరు చూస్తారు చూడండి, ఇది మనకు బాంబులు అనేది పేలుతుంది అన్నమాట. అంటే రాకెట్స్ లెక్క పేలుతుంది. ఒక లొకేషన్ సెలెక్ట్ చేసుకొని, మీకు ఫస్ట్లో చూపెట్టినా కదా, సో ఒక లొకేషన్ సెలెక్ట్ చేసుకొని ఆ లొకేషన్లో మనకు రాకెట్స్ అనేది వదిలిపెడుతుంది అన్నమాట. సో అక్కడ ఎనిమీస్ ఉంటే ఎనిమీస్ అనేది చచ్చిపోతారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి గాల్లో ఎగిరే రోబోట్ అన్నమాట. సో దీంట్లో మనకు 2 మోడ్స్ అయితే ఉంటుంది. ఒకటి బూస్ట్ మోడ్ అన్నమాట. ఈ బూస్ట్ మోడ్ పెట్టుకుంటే ఏమవుతుంది అంటే మనం స్పీడ్గా పోతుంది వెహికల్ అనేది. సో ఇక్కడ చూడండి, బూస్ట్ మోడ్ క్లిక్ చేసినా ఎంత ఫాస్ట్గా పోతుంది చూడండి, ఇట్లా ఫాస్ట్గా అయితే పోతుంది. అండ్ నెక్స్ట్ మోడ్ వచ్చేసి మనకు ఒక 2 చేతులు లెక్క అయితే వస్తాయి. ఈ చేతులతో మనము వెహికల్స్ని మా ఎనిమీస్ని ఇసిరేయచ్చు అన్నమాట. ఇవాక మ్యాగ్నెట్ గన్ చూసారు కదా, సో సేమ్ దాని లెక్కనే వర్క్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఒక వెహికల్ని అయితే ఇసిరేద్దాము. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఒక బగ్గిని తీసుకున్నా. సో బగ్గిని అయితే గాల్లో ఎగిరేస్తానన్నమాట. సో దీన్ని మనము త్రో మీద క్లిక్ చేస్తే ఇసిరేస్తుంది చూడండి, ఎట్లా ఇసిరేస్తుందో ఇట్లా ఇసిరేస్తుంది అన్నమాట. అండ్ ఎనిమీస్ని సుతా మనం ఇట్లా ఇసిరేయచ్చు అన్నమాట. ఇక్కడ చూడండి, సో ఎనిమీస్ దగ్గర పోయి వాడిని ఏం చేస్తే ఇట్లా గాల్లో ఎగిరేస్తుంది అన్నమాట. ఇక్కడ చూడండి, సో ఎగిరేసి మనం త్రో మీద క్లిక్ చేస్తే సో వాడిని దూరం ఇసిరేస్తుంది. ఇక్కడ చూడండి ఇట్లా దూరం ఇసిరేస్తుంది, ఇట్లా ఇసిరేస్తుంది అన్నమాట. అండ్ ఈ 2 రోబోట్స్ని మనం అటాచ్ చేయొచ్చు అన్నమాట. సో ఒక రోబోట్ని ఇంకో రోబోట్కి ఏం చేసినప్పుడు మనకు అటాచ్ అని చెప్పేసి వస్తుంది. సో అటాచ్ మీద క్లిక్ చేస్తే ఇట్లా మనకు పెద్ద రోబోట్ లెక్క అయిపోతుంది అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అండ్ వీటిని మనము అన్అటాచ్ చేయొచ్చు అన్నమాట. అన్అటాచ్ మీద క్లిక్ చేస్తే మనకు 2 సపరేట్ సపరేట్ అయిపోతాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, సపరేట్ సపరేట్ అయిపోయినాయి. మళ్ళీ అటాచ్ చేయాలంటే సేమ్ దాని మీద ఏం చేసేసి అటాచ్ అని చెప్పేసి మనకు వస్తుంది. సో అటాచ్ మీద క్లిక్ చేస్తే మనకు అటాచ్ అయిపోతాయి అన్నమాట రెండు. ఇట్లా అటాచ్ చేసినందుకు మనకు 2 ఎబిలిటీస్ అనేది ఒకటే దాంట్లో ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, సో లెఫ్ట్ సైడ్ దాని మీద క్లిక్ చేస్తే మనకు మ్యాగ్నెట్ పవర్ అయితే వచ్చింది. సో దీంతో మనం ఇసిరేయచ్చు. ఇప్పుడు నేను ఇసిరేసిన చూడండి, ఇట్లా ఇసిరేయచ్చు. అండ్ రైట్ సెలెక్ట్ చేసుకుంటే మనకు రాకెట్స్ అన్నమాట. సో ఈ రాకెట్స్తో ఒక ప్లేస్లో ఏం పెట్టేసి సో మనం ఆడ కాలితే ఆడ బాంబులు అయితే పడతాయి, అంటే రాకెట్స్ అనేవి పడుతుంది. అండ్ ఎనిమీస్ అనేది చచ్చిపోతారు అన్నమాట. ఇక్కడ చూడండి, మళ్ళీ సెలెక్ట్ చేసుకుంటాను. సో అక్కడ బాట్ మీద సెలెక్ట్ చేసుకున్న బాట్ అనేది చచ్చిపోయింది చూడండి, నాక్ అయింది. ఇట్లా మనము సో 2 ఎబిలిటీస్ కలిసి ఒక దాంట్లో యూజ్ చేసుకోవచ్చు.
అండ్ చెప్పినా కదా మనకి ఈ రోబోట్ అనేది వాటర్ లోపల నడుస్తుంది అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో వాటర్ లోపల కొంచెం తక్కువ స్పీడ్ అనేది కొంచెం తక్కువ పోతుంది, కానీ బయట మాత్రం మస్తు స్పీడ్లో పోతుంది అన్నమాట. 80 కిలోమీటర్స్ పర్ అవర్లో పోతుంది స్పీడ్ అనేది. అండ్ ఇది జంప్స్ చేస్తుంది అన్నమాట. సో మనం జంప్ మీద క్లిక్ చేసినాం అనుకోండి మస్తు హైట్కి అయితే జంప్ చేస్తుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఎంత హైట్ జంప్ చేసిందో. ఇట్లా మనకు జంప్ అయితే చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి జెట్ ప్యాక్ అని చెప్పేసి ఒకటి కొత్తగా యాడ్ చేసారు. ఇది మనకు త్రోబుల్ సెక్షన్లో ఉంటుంది పికప్ చేసిన తర్వాత. సో దాన్ని మనం ఎక్విప్ చేసుకున్నాం అనుకోండి మనం గాల్లో ఎగురుతాం అన్నమాట. ఇది అప్రాక్సిమేట్లో మనకు 90 to 110 kilometre speed అయితే పోతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు స్పీడ్ అనేది నేను చేస్తున్నా చూడండి. సో ఇది పైకి పోతుంది అండ్ స్పీడ్గా సో ముంగడికైతే పోతుంది అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇట్లా మనం గాల్లో పోవచ్చు స్పీడ్గా. నెక్స్ట్ వచ్చేసి మనం జెట్ ప్యాక్ యూజ్ చేసుకుంటా మనం మ్యాగ్నెటిక్ గన్ అనేది యూజ్ చేయొచ్చు అన్నమాట. ఇక్కడ చూడండి నేను జెట్ ప్యాక్ యూజ్ చేస్తాను ప్లస్ మ్యాగ్నెటిక్ గన్స్ యూజ్ చేస్తాను అన్నమాట. రెండు ఒకసారి మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీంతో మనం ఎనిమీస్ని త్రో చేయొచ్చు అండ్ ఏమైనా ఐటమ్స్ ఉంటే వాటిని మనం త్రో చేయొచ్చు అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు గాల్లో ఒక షిప్ అనేది తిరుగుతుంది అన్నమాట. స్పేస్ షిప్ అనేది తిరుగుతుంది, పైన తిరుగుతుంది చూడండి. సో ఈ స్పేస్ షిప్ అనేది అక్కడక్కడ ఆగి అక్కడ మనకు డ్రాప్స్ అనేది ఎత్తుంది అనమాట. 4-5 డ్రాప్స్ అనేది ఒకటే దగ్గర ఎత్తుంది. సో అక్కడ ముంగడ వేసింది చూడండి, ఒక 5-6 డ్రాప్లు అనేది ఒకటే దగ్గర వేసింది. సో ఆడికి పోయి చూపెడతా చూడండి మీకు. డ్రాప్స్లలో ఒక 2 to 3 స్క్వాడ్స్కి సరిపోయే లూట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇట్లా మనకు బాక్స్లు అయితే పడతాయి అండ్ ఇక్కడ మనకు లూట్ అనేది చేసుకోవచ్చు అన్నమాట. సో మస్తు లూట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు రీస్పాన్ ఫ్లేర్ గన్ అయితే యాడ్ చేసారు. సో ఒకవేళ మీ టీమ్మేట్ అనేది చచ్చిపోయిండు అండ్ మీ టీమ్మేట్కి రీకాల్స్ అనేది లేవు, సో ఈ ఫ్లేర్ గన్తోని మీ టీమ్మేట్స్ని అయితే మళ్ళీ బతికియచ్చు అన్నమాట, రీకాల్ చేయొచ్చు. జస్ట్ ఫ్లేర్ గన్ని కాలితే అయిపోతుంది. సో మీ టీమ్మేట్ అనేది రీకాల్ అయిపోతాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ ప్లేసెస్లలో కొన్ని బ్యారియర్స్ అయితే యాడ్ చేసారు. సో వాటిని కాల్చినాం అనుకోండి స్మోక్ వస్తుంది. సో మనం గ్రీన్ దాన్ని కాలితే మనకు స్మోక్ వస్తుంది. అదే మనము రెడ్ దాన్ని కాల్చినాం అనుకోండి బ్లాస్ట్ అవుతుంది అన్నమాట. ఇక్కడ మనకు రెడ్ ఉన్నది చూడండి. సో దీన్ని కాల్చినాం అనుకోండి మనకు బ్లాస్ట్ అవుతుంది. సో నేను కాలుతాను చూడండి. సో ఇట్లా బ్లాస్ట్ అయిపోతుంది అన్నమాట. సో ఇట్లా మనకు బ్యారియర్స్ అయితే యాడ్ చేసారు ఈ ప్లేసెస్లలో. ఇదన్నమాట వీడియో అనేది. So maximum PUBG and BGMI 3.2 update features అనేది కవర్ చేసినాను. సో ఇంకేమైనా మిస్ అయితే మాత్రం ఇంకొక వీడియో అయితే చేస్తాను. ఇట్లా మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో కొత్త ఫీచర్స్ చూస్తారు. సో ఇదన్నమాట వీడియో అనేది.